హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా మంచి టాపిక్ మీద అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. అది వచ్చేసి హ్యాండ్ డౌన్ గురించి అనమాట. ఇది ఫ్రంట్ వచ్చేసి స్ట్రేట్ కట్ అండి, నార్మల్గానే ఫ్రంట్ ఓపెన్. హ్యాండ్ చూసారు ఎంత హైట్ వచ్చిందో తెలుసా? 3.5 వచ్చింది. దీంట్లో ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు అనమాట. అంటే ఆర్మ్ లూజ్ 8 ఇంచులు ఉన్నప్పుడు ఆర్మ్ డౌన్ అనేది 3.25 తీసుకోవాలి కదా, కానీ హ్యాండ్ హైట్ అనేది 3 ఇంచులు ఉంది. సో అలాంటప్పుడు బ్లౌజ్ని హ్యాండ్ని ఎలా కట్ చేయాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా మనం కుట్టాలనేది ఈ వీడియో చూపిస్తాను. ఇందులో అయితే కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. వెనకాల వచ్చేసి పాట్ నెక్ అనమాట. చూసారు ఎంత బాగా ఓవర్ డీప్ థ్రెడ్స్ పెట్టమన్నారు, వీళ్ళు అలాగే ఇష్టపడతారు. సో ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ హ్యాండ్ డౌన్ కోసం హ్యాండ్ హైట్ ఉన్నప్పుడు ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టాలి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను 1 మీటర్ లైనింగ్ క్లాత్ని అయితే తీసేసుకున్నానండి. తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఫస్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ సగానికి ఉంది కాబట్టి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే మొత్తానికి 4 ఫోల్డింగ్స్ వస్తాయి. అయితే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగ స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఈ బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజే. హైట్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు. ఇప్పుడు మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ డౌన్ ఎంత ఉందో మనకు ఇప్పుడు తెలియాలన్నమాట. తెలియాలంటే ఆర్మ్ లూజ్ ప్రకారం కదా హ్యాండ్ డౌన్ అనేది ఇచ్చేది. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. ఇలా పట్టేసుకుని సైడ్ జాయింట్ నుంచి ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి 8.5 వచ్చిందండి. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ ఉంటే మనకు 3.25 పెట్టుకోవాలి. 3.25 అంటే కింద వరకు వచ్చేసింది కదా, అయితే ఇంకా మనకి హ్యాండ్కి ఏముంటుంది? సో కాబట్టి మీకు ఎప్పుడైనా సరే 5 ఇంచుల కన్నా తక్కువ వస్తే హ్యాండ్ అనేది హైట్ అనేది సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అది చంక డౌన్ అయిపోతుంది. అది ఎంత వచ్చినా పర్లేదు. 5 లోపు మీకు హ్యాండ్ హైట్ వచ్చిందనుకోండి, అది ఏ సైజు బ్లౌజ్ అయినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, నాకు ఇక్కడికి వస్తుంది ఆర్మ్ డౌన్ అనేది, కానీ అంత పెట్టుకోకూడదు అనమాట. అర్థమైంది కదా మీకు? 5 లోపు ఎంత వచ్చినా కూడా సగానికి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజు మీకు నేను ఈ మెథడ్ చెప్తా ఉంటాను కదా మీకు, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడేమో పాతకు రెండించుకుని ఆ మెథడ్ దీనికి వాడకూడదండి, ఓకేనా? మీరు ఏం చేస్తారంటే నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి అంతే. మీకు హ్యాండ్ అయితే ఎలా అయితే కర్వ్ వస్తుందో అలా తీసేసుకోవాలి. లోతు కూడా అంతే, బై డిఫాల్ట్ అనమాట. దీనికి ఇంకా ఎలాంటి కొలతలు అవసరం లేదు ఈ హ్యాండ్ కటింగ్కి. జస్ట్ 3/4 ఇంచు లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు సగానికి ఫోల్డ్ చేసుకుంటాము, దానికి 1.25 1.5 అని చెప్తూ ఉంటాను కదా నా కటింగ్ మెథడ్ అనేది, అది పనికిరాదనమాట ఇలాంటి హ్యాండ్ డౌన్కి. ఇలాగా మనం నీట్గా హ్యాండ్ కర్వ్ తీసేసుకుని లోతు కూడా తీసేసుకోవాలి అంతే, ఇంకేమీ లేదండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. అయితే నాకు సైడ్కి అతుకులు బాగానే పడతాయి, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే కట్ చేసుకుంటున్నాను ఇక్కడ.
ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుకుంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. మనకి ఫ్రంట్ ఓపెన్ అనమాట, అందుకనే బ్యాక్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. స్ట్రేట్ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం మనకి ఒక 1 ఇంచ్ వరకు తీసుకోవాలి. వీళ్ళు హైట్ ఎక్కువ ఇష్టపడతారు అందుకుని చూడండి. తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయండి. బ్యాక్ డాట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా స్ట్రేట్గా పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అయితే ఇది వచ్చేసి ఓవర్ డీప్ అనమాట, షోల్డర్ చిన్నగా కావాలి. ఇక చూసారు ఎంత కిందకుందో నెక్ అనేది, దగ్గర దగ్గర కింద ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ ఉంటుందండి, అంతే, అంత డీప్ అనమాట. సో వీళ్ళకి ఏం చేయాలంటే షోల్డర్ చిన్నగా కావాలంటారనమాట. ఫస్ట్ వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది, అంటే 8.5కి 1 ఇంచ్ కప్పితే 9.5. ఇక్కడ కూడా అంతే, 9.5కి ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర 2.5 తీసుకోండి. యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి 2.25 తీసుకుంటాం, కానీ షోల్డర్ చిన్నగా కావాలి కదా, అందుకు 2.5 తీసుకుని ఫుల్ షోల్డర్ అనేది 5.5 తీసుకోండి. ఓకేనా, 5.5. ఇక్కడ 4 ఇంచులు తీసుకోవాలి కింద, వీళ్ళకి మాత్రమే, ఈ సైజు వాళ్ళకి ఇంతని కాదు, వీళ్ళకి ఓవర్ డీప్ ఇష్టపడతారు, వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టమంటారనమాట. అందుకనే ఓవర్ డీప్ వీళ్ళు బాగా 4 ఇంచెస్ తీసేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి ఇలాగా షేప్ ఇచ్చేయాలి. ఈ షేప్ వచ్చేసి మనకి పాట్ నెక్ అండి, పాట్ నెక్ షేపు. ఓకేనా, పాట్ లాగా రావాలన్నమాట. ఫుల్ షోల్డర్ 5.5, అదే 5.5 కింద కూడా ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా 5.5 ఇచ్చేసేయండి. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. స్ట్రేట్గా రావాలండి, కరెక్ట్గా స్ట్రేట్గా రావాలి. ఎక్కడికక్కడ మీరు కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే స్ట్రేట్గా వచ్చేస్తుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా చూడండి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 5.5. ఓకేనా, ఇక్కడికి 5.5 వచ్చింది. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఈ షేప్ దగ్గర 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. 1.5 ఇంచ్ కన్నా కొంచెం తక్కువైనా పర్లేదండి, ఓవర్ డిప్ కాబట్టి మనకి క్లాత్ అనేది అక్కడ వచ్చేస్తుంది అనమాట ఎక్కువ. సో మీరు ఏం చేస్తారంటే 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, అది 1.5 కాకుండా 1.25 కన్నా కొంచెం ఎక్కువ. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆర్మ్లు చెక్ చేయండి. నాకు 8.5 వచ్చేసింది, చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసింది, 8.5. ఓకేనా, ఇప్పుడు నడుములు చెక్ చేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా పెట్టేసుకుని కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా నీట్గా చెక్ చేస్తే మనకి 32.5 వచ్చిందనమాట. అంటే 8 ఇంచులు, దానికోసం 1 ఇంచు కప్పితే 9 ఇంచులు అనమాట. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, సగానికి మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి 3.75 అంతే. నేను ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నాం సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న విధంగానే కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ ఇక్కడ టక్స్ పెట్టేసుకుని అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. అయిపోయిందండి. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు, హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కదా, వీళ్ళకి స్ట్రేట్ కట్ అనమాట. కొంతమందికి స్ట్రేట్ కట్ ఇష్టపడతారు. అలాంటప్పుడు మనం కొన్ని చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. క్రాస్ కటింగ్ ఇచ్చి స్ట్రేట్ కటింగ్ చేయమన్నారు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా, ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అంటే సాగదు కదా ఫ్రంట్ పార్ట్ అనేది, స్ట్రేట్ కట్ పెట్టేస్తాం కదా, అది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. నెక్ కూడా రౌండ్గా పెట్టుకోవాలి. కానీ మనకి ఇచ్చిన బ్లౌజు స్ట్రేట్ కటింగ్ బ్లౌజే అనమాట. సో మనం అలాంటి ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్ట్రేట్గా ఇలా పెట్టేసేయండి. స్ట్రేట్ కటింగ్ కదా, స్ట్రేట్గా పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా సదిరేసుకుని స్ట్రేట్ కటింగ్ అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా సైడ్ జాయింట్ వైపుకు దగ్గర దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉంది, నాకు ప్రాబ్లం లేదు. ఈ మూడు చోట్ల ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ డౌన్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. అదేవిధంగా నెక్ దగ్గర కూడా మనం వీళ్ళ సహాయంతో మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనకు వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర తీసుకోవాలి, ఈ నెక్ దగ్గర కూడా తీసుకోవాలండి. ఇలాగా ఓపెన్ చేసేకండి, ఎందుకంటే మనకి pot neck కదా, ఆ షేప్ రాదు కదా ఫ్రంట్ పార్ట్లో. అందుకని చెప్పేసి ఇక్కడ స్ట్రైట్గా ఉన్న చోట ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి ఇలాగా. అయిపోయింది. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. ఒక హాఫ్ ఇంచ్లో తీసేసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని డౌన్ చూసుకోండి. హ్యాండ్ డౌన్ అనేది ఒక 2 గీతలు ఎక్కువే ఉంచుకోవాలన్నమాట. చెప్పాను కదా మీకు, నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, భుజాలు జారకపోయినా కూడా స్లోప్ ఇవ్వాలండి, ఉబ్బెత్తుగా రాదనమాట. మామూలుగా చాలామంది ఏమనుకుంటారంటే వెనకాల థ్రెడ్స్ పెట్టున్నాం కదా ఇంకెందుకు క్రాస్ అనుకుంటారు, కానీ భుజాలు ఉబ్బెత్తుగా రావు, పైకి ఎత్తినట్టు రాదు. ఇప్పుడు అడ్డంగా ఒక స్కేల్ పెట్టాను కదా, ఎంత వచ్చింది చూస్తాను. 6.25 వచ్చింది. 6.25 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. నేను 6.5 పెట్టేస్తాను. అలా పెట్టడం వల్ల మనకి క్రాస్ ఇస్తాం కదా నెక్ దగ్గర, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇలాగ నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇది స్ట్రేట్ కటింగ్ కాబట్టి మనకి రౌండ్ అనేది బాగా రావాలన్నమాట. మనకి క్రాస్ కటింగ్ కాదు కదా, క్రాస్ కటింగ్ అయితే సాగుతుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత, చెస్ట్ దగ్గర పట్టేది, కానీ ఇక్కడ బాగా రౌండ్ తీసుకోవాలి. తర్వాత చూడండి, ఫ్రంట్ పార్ట్ హైటు ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా మనకి 13.5 దాకా వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని స్ట్రేట్గా 13.5కు ఒక మార్కింగ్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి 2.5కు ఒక మార్కింగ్ వేసుకోండి, పెద్ద సైజు కాబట్టి. డాట్కి డాట్కి మధ్యన ఖచ్చితంగా 1 ఇంచ్ ఎక్కువ ఉండాలన్నమాట. 1 ఇంచ్ ఉంటే సరిపోతుంది. అంటే ఆది బ్లౌజ్ని చూసుకోండి ఎంత ఉంటే అంత. హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి, అంతే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ మిడిల్లో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక డాటు. ఇప్పుడు సైడ్కి కరెక్ట్గా 2.5 ఉందండి, సరిపోతుంది అది మనకి, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇక్కడ కూడా ఇలా కటింగ్ చేసేసుకుంటామే. టక్స్ ఇచ్చేసుకోండి. ఎక్కడెక్కడ అయితే మనం మార్కింగ్ వేసుకున్నామో అక్కడ టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కావాలి కదా, అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి.
దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు వదిలేసి పైకి చూసుకోవాలన్నమాట. అదే ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ కొలుచుకోవాలంటే హాఫ్ ఇంచ్ వదిలేయాలి. ఇక్కడ పావు ఇంచు వదిలితే సరిపోతుంది. 2.7 వచ్చింది. ఇది మనకి మిగిలిన క్లాత్ అనమాట. దీన్ని నేను 4 ఫోల్డింగ్ చేసేస్తాను, ఎందుకంటే మనకి 2 లేయర్స్ కావాలి కదా ఎలాగైనా క్లాత్ అనేది, ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్. సో నేను ఏం చేస్తానంటే ఇలా 4 ఫోల్డింగ్ చేసేస్తే మనకి వచ్చేస్తుంది. ఇలా నీట్గా పెట్టేసుకోండి. క్లాత్ ఉంటే పర్లేదు, లేదంటే ఒకటే లేయర్ కట్ చేసుకుని ఇంకొక లేయర్ వేరే క్లాత్ వేసుకోవాలి, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి పొడుగు వచ్చేసి నేను 12 ఇంచులు తీసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి 2.7, ఇక్కడ 3.5 వచ్చింది ఉక్స్ పట్టి వైపుకి. అంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి కొలుచుకోవాలి. 3.5, ఇక్కడ పాతొక 3. ఇలా నీట్గా మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది ఫ్రెండ్స్, చూసారు కదా. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. హ్యాండ్కి పైపింగ్ వేసాను, అదేవిధంగా మన నెక్ కూడా వేసానండి పైపింగ్ అనేది. ఇలా నీట్గా పెట్టేసుకోండి. దీన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ ఇలా, తర్వాత ఇటువైపుకి ఓపెనింగ్ వైపుకి ఒకటి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్, ఇక్కడ షేప్ బెల్ట్ అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో అర్థమైంది కదండి. 5 ఇంచుల కన్నా హ్యాండ్ అనేది తక్కువ వచ్చింది అనుకోండి, సగానికి ఫోల్డ్ చేసేసుకుని టేప్ని మీరు మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. అదేవిధంగా ఏ సైజు కన్నా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏమీ లేదు. షార్ట్ హ్యాండ్ కదా బాగా, అందుకని చెప్పేసి ముడతలు వస్తాయంటే రావండి. యాక్చువల్గా నేను ఏంటంటే నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం అంత తక్కువ హ్యాండ్ ఎలాగో లోపల దాకా వెళ్ళిపోతుంది అనమాట, అంతేమి ఇదిగా కనిపించదు. కాబట్టి మీరు సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనకి హ్యాండ్ని కట్ చేసేసుకుంటామే సరిపోతుంది. ఇది వచ్చేసి front open straight cut blouse అనమాట. స్ట్రేట్ కట్ క్రాస్ కట్ అని ఎందుకంటారంటే కొంతమందికి స్ట్రేట్ కట్ స్ట్రేట్ అవుతుంది, కొంతమంది క్రాస్ కటింగ్ స్ట్రేట్ అవుతుంది. అయితే స్ట్రేట్ కట్ బ్లౌజ్ ఇచ్చి క్రాస్ కటింగ్ చేయమన్నా, క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇచ్చి స్ట్రేట్ కటింగ్ చేయమన్నా కూడా కొన్ని మార్పులు అనేవి చేయాలి. నెక్స్ట్ ఏదైనా క్లాస్ రూపంలో చెప్తాను ఎలాంటి మార్పులు చేయాలి ఏంటనేది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.